ప్రాబ్లమ్స్ పక్క వాళ్ళకి షేర్ చేసుకోకపోతే కష్టం కదా. అంటే చూసేవాళ్ళు లేకపోతే ఇబ్బంది కదా.
కష్టమే. కష్టమే. అంత దాకెందుకు, రీసెంట్లీ నాకు సర్జరీ టైంలో, I mean నేను ఒక సర్జరీ అయింది నాకు రీసెంట్లీ, అంటే నడుముకి సైడ్ నార్మల్గా నాకు ఒక సర్జరీ అయింది.
హ్మ్.
ఆ సర్జరీ టైంలో నన్ను చూసుకునే వాళ్ళే లేరు.
హ్మ్.
నన్ను చూసుకునే వాళ్ళే లేరు. ట్రాన్స్ కమ్యూనిటీస్లో రమ్య గారు అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ చాలా మంచి పర్సన్. ఆవిడ వచ్చి ఆ రోజు నాతో ఉండి నన్ను తీసుకువెళ్ళిన తర్వాత నాకు బెస్ట్ ఫ్రెండ్ సైదుల్ రెడ్డి, తను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్ సైదుల్ రెడ్డి అని నా ఇంట్లోనే ఉంటాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ హైదరాబాద్లో తను తను నేను కలిసి ఉంటాము.
హ్మ్. హ్మ్.
తనకి నాకు కూడా చిన్న చిన్న క్లాషెస్ రావడము, అప్పటి నుంచి నన్ను ఎవరు పట్టించుకోలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ రమ్య గారు అనే ఆవిడ ఆవిడే నన్ను చూసుకున్నారు. వన్ డే వచ్చి చూసుకున్నారు. సర్జరీ అయిన తర్వాత ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
నా అనుకున్న వాళ్ళు ఎవరు లేరు ఆ టైంలో. అట్లీస్ట్ నే నన్ను చూడటానికి వచ్చి నాకు చే హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
హ్మ్.
ఎలా ఉంది అని ఎప్పుడు లేదు,
అయితే ఎవరు లేరు, ఎవరు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు జబర్దస్త్లో?
ఎవరు లేరు. అందుకే నాకు ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అంటే ఉన్నారు, ఉన్నారు, లేరని చెప్ప నాకు ఇప్పుడైతే, ఒకప్పుడు చెప్పను, నాకు ఇప్పుడైతే నాకు the best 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 ఎవరంటే నూకరాజ్ గాడు, ఇమాన్యుయల్, వాళ్ళిద్దరే నాకు ఇప్పుడు.
ఫ్రెండ్స్ కూడా లేరా ఏంటి? ఫ్రెండ్స్ ఉన్నారా? హ్మ్. వాళ్ళిద్దరు. హ్మ్.
అంటే నేను నా ప్రాబ్లమ్స్ ఏం షేర్ చేసుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నాకు పదివేలు కావాలి, ఒక ఇరవై వేలు కావాలంటే టక్కుని కొడతాడు ఇమాన్యుయల్ కానీ నూకరాజ్ కానీ.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇంకా చాలా అంటే చాలా ఫ్రెండ్స్ ఇంకా నన్ను అక్క అక్క అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిట్టుకోవడము, చాలా ఎక్కువ రెగ్యులర్ షోస్ చేస్తూ ఉండడము. నేను ఇప్పుడు నూకరాజ్ టీంలోనే చేస్తున్నా కదా, నాకు the best friends వాళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు తన్మయ్ ఇన్స్టాలో అన్ని ఎక్కువ రీల్స్ చేయడానికి రీజన్ ఏంటి?
అది
ఏమైనా ఉందా? ఇన్స్టా ప్రొఫైల్ పెంచుకోవడానికా లేకపోతే?
అంటే ఇంతకు ముందు చేసిన రీల్స్లో బాగా ఫాలోవర్స్ పెరిగారు.
ఆ!
సడన్లీ నేను ఆపేసాను ఇన్స్టాగ్రామ్ రీల్స్.
ఆ! ఆ!
నాన్న చనిపోయిన తర్వాత ఎక్కువ పెట్టలేదు నేను, అసలు ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బిఫోర్ నుంచే తక్కువ ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇన్స్టా ప్రొఫైల్ పెంచుకోవాలి, నేను ఇంకా పబ్లిక్లో ఉండాలి అనుకుని నేను అందుకే చేస్తున్నాను.
హ్మ్. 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 ఆ! నువ్వు ఇంట్రోవర్టా కొంచెం ఏమైనా?
అంటే కొంచెం అలానే ఇంట్రోవర్ట్, చాలా ఇంట్రోవర్ట్ నేను.
కొత్త వాళ్ళతో మాట్లాడడం ఇబ్బంది పడడం అలా జ- ఇందాక కొంచెం
చాలా కొంచెం అని కూడా చెప్పను నేను, నేను చాలా ఇంట్రోవర్ట్ నేను,
అదే ఇప్పుడు అదే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఆ, చాలా ఇంట్రోవర్ట్.
చాలా ఇంట్రోవర్ట్ నేను.
అవునా?
అవును, కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా భయము.
ఆ, మరి ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్లో వాటికి సిగ్గు
స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఏంటంటే నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నేను స్టేజ్ ఎక్కగానే తన్మయ్ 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 అని వాళ్ళు కేకలు.
ఉమ్,
ఆ టైంలో ఆ మూడ్ స్వింగ్స్ వేరుంటాయి.
ఉమ్, ఉమ్,
ప్లస్ నాకు వాళ్ళు నేను తీసుకున్న డబ్బులకి నేను న్యాయం చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను తిట్టినా నేను తీసుకోను, నన్ను పొగిడినా తీసుకోను, నన్ను ఏది వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుని నేను తీసుకోను. But I will give the good entertainment, అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్, అంతే. డబ్బు డబ్బులు ఇస్తున్నారు, మనం ఎంటర్టైన్ చేయాలి చేయాలి అంతే తప్ప ఈ ఫియర్ అన్ని తీసేస్తాం.
అంతే, అంతే అంతే. ఫియర్ అనేది నాకు కెమెరా ఫియర్ లేదు, స్టేజ్ ఫియర్ లేదు.
ఉమ్,
కాకపోతే సమ్ ర్యాండమ్ పర్సన్స్ వస్తే నాకు తెలియక మళ్ళీ నేను ఎక్కడ దగ్గర అవుతానా వాళ్ళ మాటలకి.
ఉమ్.
అప్పటి నుంచి నేను చాలా మొత్తానికి తీసేసుకున్నాను, అందుకే ఎక్కువ మాట్లాడలేను.
<laughs> ఆ, కాదు, ఇప్పుడు జాబ్ బాగానే చదువుకుంటావు, టాపర్ అని చెప్పావు, అన్నీ చేసావు. మరి జాబులు ట్రై చేయడం అలాంటివి ఏం చేయలే?
అంటే నాకు తెలిసి తెలియని వయసులో నాకు ఇండస్ట్రీ ఛాన్స్ వచ్చింది.
ఇండస్ట్రీలోనికి ఒకసారి వస్తే బయటికి వెళ్ళడం కష్టం అంటారు కదా.
చెప్పాను కదా నీకు స్టార్టింగ్ లోనే ఇది ఒక అడిక్షన్ అని.
ఉమ్.
రెడ్ కార్పెట్, నేను చిన్నప్పుడు పైన హెలికాప్టర్ వెళ్తుంటేనే పది బజార్లు పరిగెత్తేదాన్ని, అది చూడాలి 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 అని.
ఉమ్. ఉమ్.
ఈ స్టేటస్ రావడం వల్ల నేను మళ్ళీ ఎన్నోసార్లు I mean flight flight journeys చేశాను.
హెలికాప్టర్ ఎక్కలే?
లేదు, ఎక్కలేదు.
ఎక్కలే?
ఎక్కలేదు.
ఉంటాయి కదా, వస్తున్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. అంటే చాలా-
three thousand five hundred four thousand పెడితే వచ్చేస్తున్నాయి.
ఎక్కలేదు. బట్
ఆ, ఆ.
తర్వాత మన ఆ వ- ఆ టైంలో ఎవరైనా పొలిటికల్ ఎమ్మెల్యే గారు లేకపోతే అక్కడ సర్పంచెస్ వాళ్ళు వస్తే జనాలు అందరూ పోగైపోతారు, వాళ్ళని చూడటం కోసం ఎగబడేవాళ్ళని. అదే నాకు ఇండస్ట్రీలో ఛాన్స్ రావడం వల్ల నేను బయటకు వెళ్తే నా కోసం ఎగబడుతున్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
That's I'm so blessed because of Mallemala T V and Jabardasth.
um. నువ్వే కాదు, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు బ్లెస్డ్ అలా ఇలాంటి విషయంలో.
అఫ్ కోర్స్. అఫ్ కోర్స్, దానివల్ల. బట్ కాకపోతే ఇది ఎంతకాలం ఉంటుంది ఏంటి అనేది మాత్రం చెప్పలేము. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు కాబట్టి నేను ఈ లైమ్ లైట్ లో ఉన్నప్పుడే నేను ఒక ఇల్లు కట్టుకొని
నీ దీపంలో ఉన్నప్పుడు మిగతా వాళ్ళ ఇల్లులన్నీ చక్కబెట్టావు.
అందరికి చక్కబెట్టి నా దీపాన్ని
నీ దీపం ఆపి ఆపుకుంటున్నావు.
అది.
ఆ? ఓన్లీ ఇప్పుడు ఇల్లు గుంటూరులో ఇల్లు ఇల్లు అవన్నీ కట్టుకున్నావు కాబట్టి ఓకే.
ఇల్లు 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 కట్టుకున్నాను.
హైదరాబాద్ లో కొనుక్కోవా?
ఆ, హైదరాబాద్ లో అంటే చాలా ఫ్యామిలీ బర్డెన్స్ ఉన్నాయి ఇప్పుడు. అవన్నీ క్లియర్ అయిన తర్వాత ప్లాన్ చేసుకుంటాను.
ఉమ్. ఉమ్.
ముం- పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఇద్దరు మా అన్నయ్యకి.
Hmm.
వాళ్ళకి మంచి ఒక మా- ఒక బాబు ఉన్నాడు, వాళ్ళకి మంచి స్టడీ ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్.
అది మా అన్నయ్య రోజుకు పని చేసుకొని వచ్చిన వాడికి ఆరు వందలు ఏడు వందలు వస్తాయి, వాళ్ళకి ఇంట్లో తినడానికి సరిపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
అది కానీ మా అమ్మని బాగా చూసుకుంటాడు, నన్ను బాగా చూసుకుంటాడు. ఇంట్లో ఏదున్నా మా అన్నయ్యే వెళ్తాడు.
ఉమ్, ఉమ్.
అది. సో నేనేమో ఇలా అందరినీ చూసుకుంటూ ఉంటాను.
అందరినీ చూసుకుంటుంటావు, నేను నువ్వు చూసుకో.
అంతే కదా.
ఈ ఈ జాబుల గురించి దీని గురించి నేను అడిగాను కదా ఇందాక. ఇది రీజన్ ఏంటంటే లైక్ అంటే జ ఈ షూటింగ్లు జరుగుతున్నప్పుడు కూడా ఇది కష్టపడుతూ కూడా మళ్ళీ వెళ్ళి నువ్వు చదువుకునేదానివని నేను విన్నా.
అవును అవును.
ఆ, అందుకు అంటే వర్క్ చేసావు, మళ్ళీ చదువుకున్నావు కదా, అంత చదువుకున్నావు కదా, మరి ఏదైనా జాబ్ వాటికి అని చెప్పి నేను అది అడిగా.
అంటే నాకు జబర్దస్త్ ఛాన్స్ వచ్చిన టైంలో నేను ఎంబీఏ చేస్తున్నాను, ఫస్ట్ ఇయర్. ఫస్ట్ ఫ్రెషర్స్ పార్టీకే వీళ్ళు గెస్ట్ గా వచ్చారు.
ఉమ్.
సో ఆ నేను ఎప్పుడైతే ఫస్ట్ స్టేజ్ ఎక్కి నాది స్కిట్ టెలికాస్ట్ అయింది, నాకు మంచి పేరు వచ్చేసింది. నేను అలా జబర్దస్త్ చేస్తూ చదువుకునేదాన్ని.
ఉమ్, ఉమ్.
ఈవెంట్లు చేసి ఆ డబ్బులన్నీ నేను కాలేజ్ ఫీజు కట్టుకొని ఎంబీఏ కంప్లీట్ చేశాను అనమాట. అంటే ఎంబీఏ కంప్లీట్ చేయలేదు, లాస్ట్ సెమ్కి నేను ఎగ్జామ్ రాయలేదు.
ఓకే.
లాస్ట్ సెమ్కి అప్పుడు పేరెంట్స్కి హెల్త్ బాగాలేక ఈ ఎక్కువ స్ట్రెస్ అయిపోయేదాన్ని.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇక్కడ ఈ గుంటూరు వస్తే, నేను పుట్టి పెరిగిందంతా గుంటూరు, నా స్టడీస్ అంతా గుంటూరు, సెయింట్ మేరీస్ కాలేజ్లో చదువుకున్నా ఎంబీఏ. అక్కడ కాలేజ్కి వెళ్ళడము, ఈ షూటింగ్స్ ఉన్నప్పుడు షూట్ చేసుకోవడము, రావడం. నేను సిపిటి కూడా అయ్యాను.
ఉమ్.
అట్లీస్ట్ డాక్టరేట్ అవ్వలేకపోయాను, సీఏ చదవాలి అన్న ఆశతో C P T first attempt I P C C qualified అయ్యాను నేను. వన్ నైంటీ ఫోర్ నాకు టూ హండ్రెడ్కి.
సిఏ చేద్దామని.
సీఏ చేద్దామని.
ఆ.
వన్ నైంటీ ఫోర్ మార్క్స్ నాకు.
మరి ఎందుకు అంత తెలివి?
నా- కాకపోతే ఆర్టికల్షిప్ ఫీజు అనేది ఉంటుంది మధ్యలో. ఆ టైంలో ఆ ఫీజు కట్టే స్తోమత మా ఇంట్లో వాళ్ళకి లేదు.
హ్మ్. ఎంత ఉంటుంది ఆ ఫీజు?
అప్పుడు నాకు ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆహా! అది లేదా?
అది లేదు ఆ టైంలో. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడే అది ఆర్టికల్షిప్ ఫీజు అని ఉంటుంది, బయట ఆడిట్కి ఉంటుంది.
అయ్యా! ఆ! ఆ!
మళ్ళీ మనం చదువుకోవాలి అంటే ఆ టైంలో ఏంటంటే ట్వంటీ ఫోర్ సబ్జెక్ట్స్ ఒకటి ఫెయిల్ అయినా మళ్ళీ మొత్తం రాయాలి, మళ్ళీ మొత్తం రాయాలి, ఒక్కటి ఫెయిల్ అయినా మొత్తం రాయాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎక్కువ స్ట్రెస్ అయిపోతానేమో అని భయపడి నేను స్టడీస్ ఆపేసుకున్నాను ఇంకా.
స్టడీస్ ఆపేసుకో. హ్మ్.
ఇంకా ఆ టైంలో మా నాన్న ఎక్కువ డ్రింక్ చేయడం, మా అమ్మని కొట్టడం, ఫ్యామిలీని సరిగా చూసుకోకపోవడం, ఇవి ఎక్కువ అయిపోవడం వల్ల ఈ షూటింగ్స్, ఈ కమర్షియల్ మీదనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కాస్త రావడం, ఫ్యామిలీని చూసుకోవడం, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉన్నాను అంతే.
హ్మ్. ఇప్పుడు ఎన్ని ఈవెంట్లు వస్తాయి నార్మల్‌గా?
మంత్లీ ఎంత లేదనుకున్నా ఒక టెన్ టెన్ ఈవెంట్స్ ఎక్కడికి పోవు.
పది ఈవెంట్. ఒక సుమారు ఓ రెండు లక్షలు, మూడు లక్షలు సంపాదిస్తావా?
సీజన్ని బట్టి వచ్చేటప్పుడు వస్తుంది, లేనప్పుడు అసలు ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
యాహ్!
జబర్దస్త్ నుంచి ఎంత వస్తది?
జబర్దస్త్ నుంచి అంటే నేను చెప్పలేను.
ఆ!
జబర్దస్త్ అనేది నాకు లైఫ్ ఇచ్చిందబ్బా.
హ్మ్.
డబ్బు గురించి అయితే చేయను నేను జబర్దస్త్ అనేది.
హ్మ్.
కాకపోతే నన్ను ఇబ్బంది లేకుండా నాకు నూకరాజు తనకు వచ్చే దాంట్లో కొంత నాకు ఇస్తారు అంతే.
అంటే ఫ్రీగా కూడా చేస్తారు.
ఫ్రీగా అంటే సీనియారిటీ బేస్ అనేది కూడా ఉంటుంది కదా, ఫ్రీగా అనేది ఏముండదు.
హ్మ్.
జబర్దస్త్ చాలా మందికి లైఫ్ ఇచ్చింది. సో అందులో నేను కూడా ఒకదాన్ని.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చేది కొంత అయితే అందులో కొంత నాకు.
ఓకే.
టీమ్ లీడర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది బడ్జెట్, ఇంత ఇంత బడ్జెట్స్ అని.
హ్మ్. హ్మ్.
ఆ బడ్జెట్లో మెయిన్
కాదు. నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావుగా. నువ్వే టీమ్ లీడర్ ట్రై చేయాల్సిందిగా.
అబ్బో లేడీ గెటప్స్ అందరికీ కలిపి ఒక టీమ్ లీడర్ కూడా ఇస్తానని అన్నారు.
మరి?
కాకపోతే ఇంకా అది అప్పుడు అంత వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. ఓకే. అంటే లేడీ గెటప్స్ ఎందుకు? నువ్వు అబ్బాయిలని తీసుకొనొచ్చి నువ్వే ట్రై చేసి.
అంటే చేయొచ్చు, బట్ కాకపోతే ఆ స్ట్రెస్ మనం తీసుకోలేం.
హ్మ్.
చాలా కష్టం అండి బాబు టీమ్ లీడర్ చేయడం అంటే, అంత ఆషామాషి కాదు.
హ్మ్. హ్మ్.
నేను చూస్తూ ఉంటాను కదా, వాళ్ళు చాలా స్ట్రగుల్ అయిపోతూ ఉంటారు. టెన్షన్స్, స్కిట్ లైన్ ఓకే అయ్యేంత వరకు టెన్షన్, స్టేజ్ మీద షూట్ అయ్యేంత వరకు టెన్షన్, వాళ్ళ జడ్జిమెంట్ ఏమిస్తారో టెన్షన్, మార్కులు ఏమొస్తుందో టెన్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్స్ అది అయిపోయిన తర్వాత ఒక గంట రిలాక్స్ అయిపోతారు.
అవును. ప్రశాంతంగా నేను చూసాను కదా!
చాలా మెంటల్ టెన్షన్స్ ఉంటుంది.
రెండు, మూడు. అవును. ఆ స్ట్రెస్ ఎక్కువుంటది.